హాయ్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ys జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఈవినింగ్, అంటే రాత్రికి అనుకుంటాను, 8 గంటల ప్రాంతంలో విదేశీ పర్యటనకు వెళ్ళనున్నారు. ఆయన కుటుంబ సభ్యులతో కలిసి, ఈరోజు రాత్రి 11 గంటలకు విజయవాడ నుంచి బయలుదేరి ఆయన తొలుత లండన్ వెళ్తారు. జూన్ 1 వరకు ఆయన లండన్, ఫ్రాన్స్, స్విట్జర్లాండ్ ఈ దేశాల్లో ఆయన పర్యటిస్తారు. జగన్ విదేశీ పర్యటనకు ఇటీవల హైదరాబాదులోని నాంపల్లి సిబిఐ కోర్టు అనుమతి కూడా ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వేళ తీరిక లేకుండా గడిపిన జగన్కు కాస్త విశ్రాంతి దొరికినట్లయింది. మే 13న ఏపీలో ఎన్నికలు ముగిసిన విషయం మనందరికీ తెలిసిందే. దీంతో జగన్ విశ్రాంతి కోసం విదేశాలకు వెళ్ళి రావాలని నిర్ణయం తీసుకున్నారు. ap ఎన్నికల ఫలితాలు వచ్చే లోపే ఆయన తిరిగి రాష్ట్రానికి వస్తారు. అంటే జూన్ 1న ఆయన తిరిగి రాష్ట్రానికి రానున్నట్టు తెలుస్తుంది. అలాగే ఇంతకుముందు కూడా జగన్మోహన్ రెడ్డి గతంలో పలుసార్లు కుటుంబ సభ్యులతో కలిసి విదేశాల్లో పర్యటనకు పలు ప్రాంతాలకు వెళ్ళి వచ్చారు. కాగా ఎన్నికలు ముగియడంతో కొన్ని రోజులుగా ఇతర ప్రధాన పార్టీల నేతలు కూడా తమ తమ కుటుంబ సభ్యులతో గడుపుతూ కనిపిస్తున్నారు. మంచి పరిణామం. చాలామంది నేతలు రాజకీయాల తరువాత కుటుంబ సభ్యులతో గడపడానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. సో ఈ కోవలోనే జగన్ కూడా సో లండన్ వెళ్తున్నారు. అయితే ఆయన ఈ పర్యటన వెళ్లే ముందు నిన్న ఐప్యాక్ విజయవాడ కార్యాలయానికి వెళ్ళడం జరిగింది. అక్కడ మాట్లాడడం జరిగింది. తన మాటల్లో ఈసారి కూడా మనమే గెలుస్తున్నాం, బ్రహ్మాండమైన మెజార్టీతో, లాస్ట్ టైం మనం 151 వచ్చాయి, అంతకంటే ఎక్కువ వస్తాయని కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. అసలు ఏమిటి చాలామందికి అర్థం కావట్లేదు, ఏమిటి జగన్ ధైర్యం, ఇంత ధైర్యంగా ఎలా చెప్పగలుగుతున్నాడు, ఏ కాన్ఫిడెన్స్తో ఆయన చెప్పగలుగుతున్నాడు అని. సో కొన్ని సర్వేలు, మనం చాలా సర్వేలు చూసాము. కొన్ని సర్వేలు వైసీపీకి అనుకూలంగా ఉన్నాయి, కొన్ని సర్వేలు కూటమికి అనుకూలంగా ఉన్నాయి. అయితే ఎవరికి వారు గెలుపు తమదే అన్న ధీమాతో అయితే ఉన్నారు అందరూ. చూడాలి, జగన్ అయితే మరీ కాన్ఫిడెంట్గా, ఎందుకు అంటే ఇప్పుడు ఆయన పేద ప్రజల ఏదైతే ఆ వర్గం అంతా ఉందో వాళ్ళల్లో ఎక్కువగా జగన్కే ఓటేసినట్టుగా కనిపిస్తుంది. చాలామంది ఇతర రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి కూడా వచ్చారు. మనం చూసాం చాలా వీడియోలు, మేము జగన్ను చూడటానికి, జగన్కు ఓటేయడానికి వచ్చాము అని. సో ప్రతిపక్షాలు, ఈ కూటమి వీళ్ళైతే అసలు జగన్ ఏం చేశాడు, అభివృద్ధి లేదు, ఏమీ లేదు, ఏం చేసింది లేదు అని. కానీ వైసీపీ నాయకులు గట్టిగా చెప్తున్నారు, చాలా అభివృద్ధి జరిగింది, పలు పథకాలు ఇచ్చాము, పథకాలతో పాటు అభివృద్ధి కూడా జరిగింది. 2 సంవత్సరాలు కరోనా, 2 సంవత్సరాలు, ఈ 5 ఏళ్లలో 2 సంవత్సరాలు కరోనా కబలించి వేసింది, ఏం చేయడానికి లేకుండా పోయింది. అయినా ఆ సమయంలో కూడా ఎలాంటి పథకాలు ఆపలేదు. అద్భుతంగా వైద్య సౌకర్యాలు కూడా జగన్ అందించాడు. సో ఇంతకుముందు ఆ నాయకులు ప్రతిపక్షాల్లో ఈ కూటమిలో ఉన్న నాయకుడు ఏ ఒక్కడు కూడా కరోనా టైంలో వచ్చింది లేదు, పలకరించింది లేదు, చేసింది కూడా ఏం లేదు. కనుక జగన్ని నమ్ముతున్నాం మేము. సో చాలా ఇప్పుడు వైద్య కళాశాలలు, కొన్ని పోర్టులు అవి ఇవి చాలా వచ్చాయి, రాలేదని ఎవరు చెప్తున్నారు. చాలామందికి ఉద్యోగాలు వచ్చాయి, అన్నీ జరుగుతున్నాయి. అనవసరంగా అంటే జగన్ ఈసారి గెలిస్తే స్టాండ్ అయిపోతే ఇక కొన్ని ఏళ్ల వరకు తమ ప్రభుత్వాల మనుగడ ఉండదు, తమ అడ్రస్సులు గల్లంతవుతాయి, తమకిక ఇది ఏమీ ఉండదు అని చెప్పే భయంతో కేవలం జగన్ను ఓడించాలి అని ఏదో రకరకాలుగా చెప్పడం జరిగింది. అలాగే ఈ పెన్షన్ పంపకాల్లో కూడా చాలా దెబ్బతిన్నారు వాళ్ళు. అలాగే ఇది భూమి రిజిస్ట్రేషన్ అదేదో ఉంది, ఆ యాక్ట్ మీద కూడా చాలా చేశారు. కానీ అన్ని నిజాలు జగన్ కూలంకుషంగా చెప్పడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వం అది తీసుకొచ్చింది, అంతకుముందు చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు దానికి సపోర్ట్ చేశారు, ఈరోజు కాదంటున్నారు కనుక చాలా అబద్ధాలు చెప్తున్నారు అది ఇది అని చెప్పడం కూడా జరిగింది. సో ఆ ధీమాతో జగన్ కానీ వైసీపీ శ్రేణులు ఉన్నాయి, తామే గెలుస్తాము అని. లేదు ఈసారి జగన్ ఇంటికి పంపిస్తున్నామని వీళ్ళు అంటున్నారు. చూడాలి, ఎందుకంటే జూన్ 4వ తేదీ రోజున, జూన్ 4వ తేదీ సాయంత్రానికి అందరి భవితవ్యాలు తేలిపోతాయి మిత్రులారా. చూద్దాం ఏది ఏం జరగనుందో. సో మిత్రులారా, ఈ vedio మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. సో BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోలు అందిస్తూ ఉంటాను. Thank you so much. This is BVR Rao signing off.